వైఎస్ఆర్ జిల్లా రాజంపేట అసెంబ్లీ స్థానానికి పోటీ చేయబోతున్న గంటా నరహరిని ప్రతి ఒక్కరూ దీవించాలని గంటా నరహరి సతీమణి గంటా చైత్ర కోరారు. శుక్రవారం ఆమె కోదండరాముని దర్శించుకున్నారు. అనంతరం ఆలయ మర్యాదలతో అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలికి రామాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముందుగా కోదండ రామాలయం వెనుక భాగంలో పెద్ద ఎత్తున టీడీపీ నాయకులు, కార్యకర్తలు గజమాలతో ఆమెకు స్వాగతం పలికి ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రానున్నది టీడీపీ ప్రభుత్వమేనని, కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు సముచిత స్థానం దక్కుతుందని, రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గంలో భారీ మెజార్టీతో టీడీపీ గెలుపుకు ప్రతి నాయకుడు, కార్యకర్త కృషి చేయాలని ఆమె తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల ప్రధాన కార్యదర్శి బొబ్బిలి రాయుడు, పసుపులేటి రమణ, పేరూరు ఉప సర్పంచ్ వల్లెపు వెంకటేష్, పార్లమెంటు ప్రధాన కార్యదర్శి సిద్దవటం నాగమునిరెడ్డి, రాష్ట్ర వాణిజ్య విభాగ కార్యదర్శి గంజి సుబ్బారాయుడు, కొత్తపల్లి బీసీ నాయకులు, మైనార్టీ నాయకులు, టీడీపీ మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఓం శాంతి శాంతి శాంతి. శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే.
కొంచెం మీరు సైడ్ ఇంకా రావాలి రమణ. మనం వాళ్ళు ఎవరన్నా పొమ్మను.
అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది. మీరంతా రాండి.
మీరు ఎవరన్నా పోండి, పైకి పోండి, బాగా అందరూ కనిపిస్తారు. మేము లేదు.
ఈరోజు మీ ప్రియతమ నేత అయిన శ్రీ గంటా నరహరి గారి భార్య అయిన నేను ఒంటిమిట్ట దర్శనం చేసుకున్నందువల్ల ఆ కారణంగా మీ అందరితో మాట్లాడటం వల్ల చాలా సంతోషకరంగా ఉంది. మనిషిలా పుట్టి దేవుడిలా మారిన వారు మన రాముల వారు. అలాగే పెద్దలు చెప్తుంటే విన్నాను, మన కష్టాలు రాముల వారితో చెప్పుకుంటే త్వరగా తీరిపోతాదని. అలాగే మన గంటా నరహరి గారు తన చిన్నతనంలోనే వారి తండ్రి గారిని పోగొట్టుకొని తన 14వ ఏటన ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు చూశారు. ఎన్నో యుద్ధాలు చేసి ఈ స్థాయికి వచ్చారు. కావున అటువంటి వారిని మనము ఈ రాజంపేటకి ఎమ్మెల్యేగా ఎన్నుకోగలిగితే ఖచ్చితంగా మన రాజంపేట అభివృద్ధి మార్గంలో నడుస్తుంది. అలాగే మన పిల్లలకు బంగారు బాట వేసిన వాళ్ళు అవుతాము. కావున నేను చెప్పదలిచింది ఏమిటంటే, మనమంతా ఒక తాటున ఉండి వచ్చే ఎన్నికలలో తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి మన గంటా నరహరి గారిని ఎమ్మెల్యేగా చేసుకుందాము. జై శ్రీరామ్, జై తెలుగుదేశం.